Welcome to J P News.
Venkatagiri నియోజకవర్గంలో వైద్య సహాయం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలుస్తోందన్నారు. నెలలో రెండు విడతలుగా వైద్య సహాయం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి నిధులు విడుదల చేయించి చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ నెలలో పదిహేను మందికి పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలు చెక్కుల పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు గత ఏ ప్రభుత్వాలు వైద్య సహాయం కోసం నిధులు మంజూరు చేపట్టలేదని అన్నారు.
శ్రీనివాసులు ఎవరండి? విజయమ్మ కుమార్తె విజయమ్మ విజయమ్మ
చేయి చూపి ఇటు వచ్చి.
మోడిపోయిన వికాస్, మోడిపోయిన వికాస్ వచ్చారా? రండి, ముందుకు రండి.
కూర్చోండి.
వికాస్ ఎవరయ్యా? ముందుకు రండి. మీరే కదా వికాస్, రండి. రవేంద్ర రెడ్డి, అలేఖ్య, నా నలగట్ల అలేఖ్య, వెల్లంపాటి శ్రీనివాసులు,
ఇటు వచ్చి.
శ్రీరామ్ శంకరయ్య, సుధీర్,
శివనాథం సుధీర్.
ఉండండి, చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఒకసారి అందరూ సార్ పక్క
ఆ చెక్కులు ఇచ్చిన వాళ్ళు మన వాళ్ళు ఎవరు?
చెక్కులు ఇచ్చిన వాళ్ళందరూ ఒకసారి రండి.
ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్న పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వర్యులు సీఎం రిలీఫ్ ఫండ్ ఏవైతే పెడుతున్నామో అందరికి కూడా న్యాయం జరిగే విధంగా పదహైదు మందికి పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. నెలలో రెండు తూర్లు ఇస్తూనే ఉన్నాం.
అంటే గతంలో ఏ ప్రభుత్వం కూడా సీఎం రిలీఫ్ ఇచ్చినట్టు దాఖలాలు లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కానీ పేదవాళ్ళకి పని చేయాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు అన్ని రకాలుగా ఇట్లా ముఖ్యమంత్రి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, రోడ్లు కానీ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందేలాగా ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తాను.